హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఇదైతే నా ఫస్ట్ vlog అనమాట. సో ముందుగా దసరా మొదటి రోజు అనమాట, నవరాత్రులు మొదటి రోజు. సో అందరూ పూజ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే నిద్ర లేవంగానే నేనైతే కాఫీయో టీయో ఏదో తాగకపోతే అసలు ఇంకా ఏ పని చేయలేను, స్టార్ట్ చేయలేను. సో అందుకని లేవంగానే ముందు కాఫీ టీ అయితే పెట్టుకున్నాను. మేము ఉండేదైతే పెంట్ హౌస్ అండి. ఇలా ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది. ఇది ఎంత ప్లస్ అంత మైనస్ కూడాను. చల్లగాలి ఎలా వస్తుందో ఎండ చలి అన్నీ అలానే ఉంటాయి. సో నేనేంటి ఇలా కూర్చుని తాగుతున్నాను అనుకుంటున్నారా? నాకైతే ఈ చైర్లో ఇలా కూర్చుంటేనే కంఫర్ట్. సో ప్రశాంతంగా ఇలా కూర్చుని కాళ్ళు ఇలా పైకి పెట్టుకుని కూర్చుని తాగుతాను. ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా ఎండ రాలేదు. సూర్యుడు వచ్చాడంటే ఫస్ట్ మమ్మల్ని లేపుతాడు అన్నట్టు ఉంటుంది పైన. సో ఇంకా టీ తాగుతూ అలా ఆలోచిస్తూ ఉన్నాను, ఏదో ఒకటి చెయ్యాలి. చాలామంది యూట్యూబ్లో సక్సెస్ అవుతున్నారు, మనం కూడా ట్రై చేద్దాము. ఆ రేంజ్ కాకపోయినా సరే కొంచెమైనా మనకంటూ ఒక రూపాయి సంపాదించుకోలేమా? సరే రూపాయి కూడా పక్కన పెట్టండి. నా గోల్ అయితే యూట్యూబ్లో చేయటానికి వేరే రీజన్ ఉందండి నేను యూట్యూబ్కి రావడానికి. సో అదేంటనేది ముందు ముందు అయితే చెప్తాను. ఇక్కడైతే మా పాప వీడియో తీస్తుంది, అందుకే అలా తీసిందనమాట. సో ఇక్కడైతే అమ్మ చెట్లకు నీళ్ళు పోస్తుందనమాట. మా సొంత ఇల్లు ఉన్నప్పుడైతే మేము చెట్లు చాలా పెంచుకునే వాళ్ళం. యాక్చువల్గా నాకు, మా అమ్మకి, మా పాపకు కూడా చాలా పిచ్చి చెట్లు పెంచుకోవాలని. ఇన్ని రోజులు పట్టించుకోలేదు. బట్ చాలామంది ఇళ్ళల్లో చెట్లు ఉంటున్నాయి కదా, సరే మనము అట్లీస్ట్ ఒక 2-3 మొక్కలైనా పెంచుకుందాం. నాకు పూల మొక్కలంటే చాలా ఇష్టము. పేరుకైతే నాటాను కానీ అమ్మాయి పొద్దున్నే బ్రష్ చేసేటప్పుడు అలా నీళ్ళు పోసేస్తుంది. ఇంక ఇక్కడైతే మా రాక్షసి అదేంటో స్కూల్ ఉంటే ఎర్లీ మార్నింగ్ అస్సలు లేవదు, నాతో పాటు లేచి వచ్చి కూర్చుంది. ఎందుకంటే యోగాకి వెళ్తుందంట, గోల గోల చేస్తుంది. కనీసం వాళ్ళిద్దరు లేవనివ్వు నాన్న, తెల్లవారింది ఇప్పుడే, గేట్లు కూడా తీయలేదు అంటేను వెళ్ళి చూసి వచ్చింది. ఆ యోగా అనేది ఒక ఏజ్డ్ పర్సన్ అనమాట, ముసలాయన చెప్తాడు, చుట్టుపక్కల ఫ్రీగానే చెప్తాడు, నిజంగా చాలా బాగా చెప్తాడు. మా పాపకు చాలా ఇష్టం, అందుకని గోల చేస్తుంది వెళ్తానని. సరే వెళ్ళమనే చెప్తున్నాను. ఇంకా వీడియోలో నేను కనిపిస్తాను మమ్మీ అంటూ దగ్గరికి వచ్చి అలా చూస్తుంది, ఫేస్ నెడుతూ మరీ చూస్తుంది. ఏంటమ్మా అంటేను చూస్తాను మమ్మీ ప్లీజ్ ప్లీజ్ అంటుంది. ఈ పిల్లకి చాలా ఇష్టం వీడియోస్ తీయాలని, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని. ఇంక ఇక్కడైతే తర్వాత టీ తాగిన తర్వాత ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. మాకటైతే ఈ కటాంజనం ఉంటుంది ఫ్రంట్, అందుకని ముగ్గు అయితే ఇక్కడే చాక్పీస్తో పెట్టిన ముగ్గుతో పెట్టుకున్నా. ముగ్గుతో పెట్టాను అంటే ఇంట్లోకి వచ్చేస్తుంది ముగ్గు పిండి అంతా, ఇంకా కాళ్ళకంతా అసహ్యంగా తొక్కుతూ ఉండాలి, చీదర చీదరగా ఉంటుంది. అందుకని జస్ట్ ఎంటీగా ఉంచకుండా అలా ఒక చిన్న పెట్టుకుంటాను చిన్న ముగ్గు అయితే. ఇంక ఇక్కడైతే అందులో ఇది కూడా ఉంచరండి మా జస్సు, ఇది కూడా మొత్తం ఒక 5 మినిట్స్ అంతే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏమంటే పెట్టాను అన్న తృప్తి నాకు ఉంటుందని పెట్టడం తప్పితే ఇంక నో యూజ్ అనమాట. సో ఇంకా అది ఇళ్ళన్నీ నీట్గా శుభ్రంగా సర్దేసుకుని తుడిచేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ చాలండి మా వాళ్ళని వదిలితే. అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇల్లంతా ఉంటుంది. ఒకసారి అది కూడా చూపిస్తాను. నేను ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే ముందు సర్దాల్సిన సామాన్లు చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడున్న స్టీల్ సామాన్ అయితే మేము ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు ఇక్కడ పక్కన పెట్టాను, స్టీల్ సామాన్ల కొట్లో వేసేద్దామని. పాతవండి, పనికిరానివి. ఇంకా అది ఇప్పటికి కుదరలేదండి, మీరు నమ్మరు. మరి రోడ్డు దగ్గరికి మెయిన్ రోడ్డు ఉంది కానీ కుదరట్లేదు. ఇంక ఇక్కడైతే ట్రైపాడు నేను తీసుకోక తీసుకోక ఓ డెసిషన్ తీసుకున్నాను వీడియోస్ అప్లోడ్ చేద్దామని. ఈలోపే నా కూతురు ట్రైపాడ్ ఇరక్కొట్టేసింది. ఇంకా చేసేది ఏమీ లేక మమ్మల్ని వీడియో క్లిప్ తీయమ్మా అంటే ఆమె నన్ను తప్ప మిగతా ప్రపంచం అంతా తీస్తుంది. ఇంకెందుకు వచ్చిన గోడలే అనేసి నేనే అలా కింద పెట్టుకున్నాను జస్ట్. ఇంక ఇక్కడైతే నైటీతోనే వీడియో చేస్తున్నానండి. అంటే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయ్యి చేయాలంటే కుదరదు కదా, అందులో ఇట్లాంటి ఇంట్లో పనులు పాచి పనులు అంటారు కదా, ఇవి చేయాలంటే అస్సలు కుదరదు. కొంచెం ఇగ్నోర్ చేయండి, చూడటానికి అంత అసహ్యంగా లేదని నా ఫీలింగ్. ఇక్కడైతే ముగ్గు పెట్టుకుంటున్నాను. నాకున్న చాలా తక్కువ కళల్లో ముగ్గు అయితే ఒకటండి. చూపించాలని చాలా ఇష్టం నాకు, కానీ చూపించలేకపోతున్నాను. ఎందుకంటే ట్రైపాడ్ లేదు, ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ముగ్గు వేసుకోవాలంటే చాలా కష్టం కదా. సరే వేసిన తర్వాత చూపిద్దాము, ట్రైపాడ్ వచ్చిన తర్వాత చూపిద్దాంలే అన్నట్టు నేనైతే వేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఒక విషయం చెప్పాలండి, చాలామందికి యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అది పెద్ద పెద్ద వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, లో క్లాస్ వాళ్ళు కానీ కష్టపడితే సక్సెస్ ఉంటుందని చాలామంది చెప్తున్నారు. మేబీ ఉండొచ్చో ఉండదో నాకైతే తెలియదు, కానీ ఎక్కడో చిన్న హోప్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను నేను. చాలా చాలా కాంపిటీషన్ నడుస్తున్న యూట్యూబ్లో ఇప్పుడైతే అడుగు పెడుతున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాను కాబట్టి ప్లీజ్ దయచేసి అందరినీ వీడియో ఒక 10 మెంబర్స్ చూసినా 10 మెంబర్స్ని నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ప్లస్ మీ ఇంట్లో వాళ్ళు, మీ ఇంట్లో లేడీస్ ఒకవేళ ఇట్లాంటి ఒక ఛానల్ స్టార్ట్ చేస్తే మీ వంతు సపోర్ట్ ఎలా ఉంటుందో, అంటే మీ చెల్లో మీ అక్కో ఇట్లా ఎవరైనా సపోర్ట్ చేస్తారు కదా, సో అలా అయితే మీ ఒక సాటి అక్కను అనుకుని చెల్లిని అనుకుని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఇంక ఇదైతే నా ముగ్గు అండి. సో ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను. చేసేది కూడా షూట్ చేయొచ్చు, బట్ ఏంటంటే పని కొంచెం డిస్టర్బ్ అవుతుంది. నాకు అందులో పిచ్చి కోపం, దేవుడి దగ్గర ఏదైనా పని చేసుకునేటప్పుడు వచ్చి ఎవరైనా డిస్టర్బ్ చేస్తే. ఈలోపు మా జస్సు ఒకటే ఏడుస్తున్నాడు నా కోసము, ప్లస్ ఫోన్ కోసం కూడా అనుకోండి. ఇంకా వాడికి ఫోన్ వాడి చేతిలో పెట్టి నువ్వు ప్రశాంతంగా కూర్చోరా బాబు, నా పని నేను చేసుకుంటానని నేను ఇలా అయితే పూజ చేసేసుకున్నాను. ఇక్కడ తులసమ్మనైతే ఇలా పెట్టుకున్నాను అనమాట, ఈ మధ్య పెట్టుకున్నాను.
చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది కదా, ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఉండేది మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు. మళ్ళీ ఈ మధ్య పెట్టుకున్నాను. పెంట్ హౌస్ కొంచెం ఫ్రీగా ఉంది పెట్టుకోవడానికి, అందుకు ప్లేస్ ఉందన్నట్టు. పువ్వులన్నీ ఇలా అలంకరిస్తే చూడటానికి చాలా బాగుంటుంది కదా. సో ఇంతేనండి వీడియో. ఇదిగోండి చూడండి మా జషు చిన్న ముగ్గు కర్రను కూడా.